అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఇది అందరికీ తెలిసిందో తెలియలేదో నాకైతే తెలియదు, కానీ తెలిసే ఉంటుందిలేండి. నిన్న మన డిప్యూటీ సీఎం గారు చాలా హఠాహుటీగా ఏదో పెద్ద ఎమర్జెన్సీ పని ఉన్నట్టుగా ఒక మహిళ కాలుని గుద్దుకొని మరీ వెళ్లడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా కోపంతో అంతగా గుద్ది కూడా కారాపకుండా వెళ్ళిపోయాడు, ఇది ఏంటి అనని చాలా కోపంతో వాళ్ళందరూ ప్రశ్నించినటువంటి వీడియో నేను చూడడం జరిగింది. సో what ever reasons, నేను అడగాలనుకుంటున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా కూడా ఇప్పుడు కార్లో ఉన్నటువంటి డ్రైవర్తో సహా అందరి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కేసు పెట్టబోతుంది? అండ్ రెండో పాయింట్, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి కార్ని సీజ్ చేయబోతున్నారు? చేశారో లేదో నాకు తెలియదు, చేయకపోతే ఎప్పుడు చేస్తారో కూడా చెప్పాలి. ఈ రెండింటిని చేసినప్పుడు మాత్రమే మీ కూటమి పరిపాలనలో పారదర్శకత ఉంది అనని జనాలు కూడా హర్షిస్తారు. లేదు లేదు మేము నీతులే చెప్తాము, పాటించే రకం మేము కాదు, సూక్తులే చెప్తాం గాని పాటించే రకం కాదని మీరు మరోసారి ప్రూవ్ చేసుకున్నట్లయితే, మీ పరిపాలనలో పారదర్శకత లేదు అనుకుంటే, మన డిప్యూటీ సీఎం గారు చాలా హఠాహుటీగా ఏదో పెద్ద ఎమర్జెన్సీ పని ఉన్నట్టుగా ఒక మహిళ కాలుని గుద్దుకొని మరీ వెళ్లడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా కోపంతో అంతగా గుద్ది కూడా కారాపకుండా వెళ్ళిపోయాడు, ఇది ఏంటి అనని చాలా కోపంతో వాళ్ళందరూ ప్రశ్నించినటువంటి వీడియో నేను చూడడం జరిగింది. సో what ever reasons, నేను అడగాలనుకుంటున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా కూడా ఇప్పుడు కార్లో ఉన్నటువంటి డ్రైవర్తో సహా అందరి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కేసు పెట్టబోతుంది? అండ్ రెండో పాయింట్, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి కార్ని సీజ్ చేయబోతున్నారు? చేశారో లేదో నాకు తెలియదు, చేయకపోతే ఎప్పుడు చేస్తారో కూడా చెప్పాలి. ఈ రెండింటిని చేసినప్పుడు మాత్రమే మీ కూటమి పరిపాలనలో పారదర్శకత ఉంది అనని జనాలు కూడా హర్షిస్తారు. లేదు లేదు మేము నీతులే చెప్తాము, పాటించే రకం మేము కాదు, సూక్తులే చెప్తాం గాని పాటించే రకం కాదని మీరు మరోసారి ప్రూవ్ చేసుకున్నట్లయితే, మీ పరిపాలనలో పారదర్శకత లేదు అనుకుంటే, ఇప్పుడు నేను అడిగినటువంటి ఆ రెండు జరగవు అనమాట. సో డెఫినెట్ గా ప్రజలకు అర్థం అవ్వాలి. పక్క వాళ్ళకి జరిగినప్పుడేమో నీతులు, మనం చేసినప్పుడేమో సూక్తులు అని చెప్పే పరిపాలన ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది అనని. కానీ what ever reasons, ఎప్పుడు కేసులు పెడుతున్నారు, ఎప్పుడు కార్ని సీజ్ చేస్తున్నారు అనని ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని నేను.